Hi అండి, welcome to Sri's kitchen. ఈరోజు మరొక డైట్ రెసిపీతో మీ ముందుకొచ్చాను. ఇది లంచ్కైనా డిన్నర్కైనా చేసుకోవచ్చండి. మరి అదేంటో, దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం. దీనికోసం త్రీ ఎగ్స్, ఇందులో నుండి నీలం కాకుండా ఓన్లీ ఎగ్ వైట్ మాత్రమే తీసుకోవాలండి. కొన్ని క్యాప్సికమ్, కొన్ని టమాటాలు, కొన్ని బీన్స్, ఉల్లిపాయలు, కొన్ని పచ్చిమిర్చి, ఇవన్నీ కూడా చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ముందుగా ఒక బౌల్లోకి ఓన్లీ ఎగ్ వైట్ మాత్రమే తీసుకొని ఇందులోకి కొంచెం పసుపు, ఉప్పు, మిరియాల పొడి, కొంచెం కారపొడి వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ కూడా వేసుకొని కలుపుకోవాలి. ఈ వెజిటేబుల్స్ అన్నీ కూడా మనం ఆయిల్లో ఫ్రై చేసుకొని వేసుకోవద్దండి, ఎందుకంటే ఇది మనం డైట్ కోసం చేసుకుంటున్నాం కదా, అందుకే ఇలా పచ్చి కూరగాయలే వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకుందాం. మేమైతే ఆలివ్ ఆయిల్ వాడుతున్నామండి. మీరు ఆలివ్ ఆయిల్ అయినా, అవకాడో ఆయిల్ అయినా, లేకుంటే ఆవు నెయ్యి అయినా వాడుకోవచ్చు. ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత మనం కలిపి పెట్టిన మిశ్రమాన్నంతా ప్యాన్లోకి వేసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకుందాం. ఇలా స్ప్రెడ్ చేసుకొని మూత పెట్టుకోవడం వల్ల కొంచెం కూరగాయలు ఉడుకుతాయి. వెజిటేబుల్స్ తక్కువగా వేసుకుంటే ఆమ్లెట్ లాగా కూడా వస్తుందండి. కాకపోతే మనం తినేదే కొంచెం కదా, వెజిటేబుల్స్ ఎక్కువగా వేసుకొని ఇలా ఎగ్ బుర్జీ లాగా కలుపుకుంటే సరిపోతుందండి. దీనివల్ల కడుపు నిండుగా ఉంటుంది, ఆకలి కూడా ఆగుతుంది. అంతే అండి, కలుపుకొని సర్వ్ చేసుకోవడమే. ఈ ఎగ్ బుర్జితో పాటుగా ఒక ఫుల్ దోసకాయ పొట్టు తీయకుండా తినాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం శ్రీస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.